ఈ వాయిస్ నోట్ అయితే మీకు పెట్టాల్సింది కాదు. మీ విషయంలో చాలా రాంగ్ జరిగింది. దానికి ముఖ్యంగా నేను మీ అమ్మగారికి చాలా సారీ చెప్తున్నా.
చిట్టి, అలేఖ్య, రమ్య ముగ్గురు అక్కచెల్లెళ్ళు సోషల్ మీడియా స్టార్లు. వేల కాదు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నవాళ్లు. ఈ ఫాలోయింగ్ని క్యాష్ చేసుకోవాలని alekhya chitti pickles అనే నాన్ వెజ్ పచ్చళ్ళ బ్రాండ్ స్టార్ట్ చేశారు. ఓ కస్టమర్ ఫన్నీగా కామెంట్ పెట్టాడు. alekhya chitti pickles తిన్నాక నా భార్యకు కడుపు వచ్చింది. ఇదే కామెంట్ వైరల్. ఒక్కసారిగా బ్రాండ్పై అందరి దృష్టి పడింది. టేస్ట్ చేయాలనుకుని ఆర్డర్స్ వరదలా వచ్చాయి. ఆర్డర్స్ ఇచ్చినవారు రేటు చూసి షాక్ అయ్యారు. ఇదే విషయం వాళ్ళ వాట్సాప్ ఛానెల్కు ఓ కస్టమర్ కామెంట్ చేశారు. పికిల్స్ రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, స్పెషల్ ఏంటి అని అడిగాడు. కస్టమర్ కామెంట్ చూసిన అలేఖ్య చిట్టి సిస్టర్స్ చిర్రెత్తిపోయారు. నార్మల్గా రిప్లై ఇవ్వాల్సింది పోయి ఏకంగా కస్టమర్ని అవమానించేస్తూ రిప్లై ఇచ్చారు.
గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదెంగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
ఆ customer Alekhya voice message record. ఇక రచ్చ షురు. మేం పేజీలు, సోషల్ మీడియా క్రియేటర్లు దాన్ని ట్రెండ్ చేసేశారు. దెబ్బకి alekhya chitti pickles WhatsApp, Insta, Facebook పేజీలు డిజేబుల్, వెబ్సైట్ కూడా గల్లంతు.